హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నానండి. ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే ఒకేసారి హ్యాండ్స్ అనేవి రెండు హ్యాండ్స్ కట్ అయిపోతాయి అనమాట. అంతకంటే ముందు నాకు ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు, స్ట్రైట్గా ఒక లైన్ వేసేస్తాను. చూడండి ఎలాగైతే లైన్ వేస్తున్నాను. ఫస్ట్ ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు నీట్గా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న బ్లౌజు హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పై వరకు వచ్చింది, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. మళ్ళీ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం, ఎందుకంటే చంక డౌన్ కావాలి కదా ఆర్మ్ లూజ్కి. అందుకని చంక డౌన్ కోసం మనం ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. ఆర్మ్ లూజ్ చూసుకునేటప్పుడు మనకి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి చూసుకుంటే మనకి లోతు ఉంటుంది కదా, లూజ్ అనేది ఎక్కువైపోతుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు మనకి ఎంత వచ్చిందో కరెక్ట్గా చూసుకోవాలి. సాగదీయాలా లేకపోతే మామూలుగా వదలాలా అని అడుగుతున్నారు. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టుకోవాలన్నమాట. అంటే కొంచెం ఇలా పట్టుకుంటే సరిపోతుంది. నాకు ఏడు మీద ఒక రెండు గీతలు వచ్చింది, అంటే ఏడో నెంబర్. ఏడో నెంబర్తో వస్తే మనం చంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలి. ఆరో నెంబర్తో వస్తే పాతొక మూడు, ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు, తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర. ఇలా క్రాస్గా సెవెన్ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసుకుని మళ్ళీ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా చెక్ చేసేసుకుని ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. అయిపోయిందండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చిందో. దీన్ని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి, స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇది ఏడో నెంబర్ కాబట్టి నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచు క్రాస్గా తీసుకుంటున్నాను. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు సరిపోతుంది. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఓకేనా? ఇలాగ కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇది మాట ఇలా రావాలి క్రాస్గా. ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. ఇక్కడ ప్లస్ గుర్తు దగ్గర హాఫ్ ఇంచు లోతు మన వైపుకి, అంటే కిందకి హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు తీసుకోవాలి. ఇలా తీసుకున్నట్టు ఎలాగైతే తీసుకున్నామో సేమ్ అదే విధంగా కర్వ్ అనేది తీసేసేయండి. అంతేనండి. ఇలా తీసామంటే మనకి ఎక్కడ ముడతలు రావు, చాలా బాగా వస్తుంది. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగా వస్తుంది అన్నమాట. మనకి విసుగు అనేది రాదు, చాలా బాగుంటుంది. ఇలా నీట్గా కట్ చేసేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసుకోవాలి. ఇక్కడ కూడా కరెక్ట్గా లేదు, కరెక్ట్గా కట్ చేసుకోండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ టూ లేయర్స్ని ఇక్కడ కూడా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. మనం ఎంతైతే లోతుకు మార్కింగ్ వేసామో అంత తీసేసుకోండి. ఇది ఎలా వస్తుందంటే ఐబ్రో షేప్లా వస్తుందన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో ఐబ్రో షేప్లా వచ్చిందంటే మనం తీసుకున్నది షేప్ అనేది కరెక్ట్గా తిరిగినట్టండి. సో నాకు ఇక్కడ చూసారా, నాకు కొంచెం ఫోల్డింగ్లో తక్కువ వచ్చింది, దాన్ని నేను అడ్జస్ట్మెంట్ చేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.